కరీంనగర్ నగరపాలక సంస్థ 11వ డివిజన్ మరియు 10వ డివిజన్ కలిసి ఉన్న CC road, under ground drainage, తాగునీటి పైప్ లైన్ ఏర్పాటుకు కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేసి పనులను ప్రారంభించిన 11వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి ఆకుల నర్మదా నర్సన్న గారు. అనంతరం వారు మాట్లాడుతూ 11వ డివిజన్ను అభివృద్ధి పథంలోకి నడిపించడమే మా లక్ష్యంగా పనిచేస్తున్నామని, ప్రజలు సహకరించి మరో రాబోయే 5 ఏళ్లు కూడా మాకు అవకాశం కల్పిస్తే మరింత అభివృద్ధిని చూపించి నగరంలోని అన్ని డివిజన్ల కంటే 11వ డివిజన్ను అభివృద్ధిలో ముందంజలో నిలుపుతామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా 5వ డివిజన్ కార్పొరేటర్ కాసార్ల ఆనంద్ కుమార్ పాల్గొన్నారు. అలాగే 11వ డివిజన్ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొనడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాలు మాకు సహకరించి అభివృద్ధి పథంలో 11వ డివిజన్ను నడిపేందుకు మీ వంతు సహకారాన్ని అందించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని కార్పొరేటర్ దంపతులు తెలియజేశారు.